శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ పన్నెండు నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఆగస్టు నెల dhanussu rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ dhanussu rasi ఎట్లా ఉంది అంటే, ఈ ధనస్సుకు వచ్చేప్పటికల్లా శని అర్ధాష్టమ శనినాడు, తర్వాత కుజుడు పదింటున్నాడు. అయితే ఈ రాశి వాళ్ళకి రాహు బాగున్నాడు, తర్వాత శని ఒకడు మాత్రం పూర్తిగా బాగాలేడు. గురువు కూడా బాగున్నాడు, గురువు కూడా మారాడు, సప్తమంలో ఉన్నాడు, గురువు బాగున్నాడు, బుధచంద్రుడు బాగున్నారు. తర్వాత శుక్రుడు మాత్రం పూర్తిగా బాగాలేడు. ఈ శుక్రుడు బాగుండకపోవటం వల్ల వివాహం దగ్గర కానీ భార్యాభర్తల దగ్గర కానీ సమస్యలు రావటానికి బాగా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ శని వల్ల వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు అయిపోవటానికి అవకాశం ఉంది. ఎవరికైనా ఇస్తే మాత్రం డబ్బులు రావు. ఈ టైంలో ఏదైనా ఇల్లు కొందామనో, పొలం కొందామనో, బంగారం కొందామని అప్పు చేశారనుకోండి, మీరు ఏది కొందామనుకున్నారో అది కొనలేరు, కొనరు. ఈ డబ్బులు దండగపోతాయి, బాకీ గొంతు మీద తయారవుతుంది. కాబట్టి కొత్త పనులు ఏమీ చేయొద్దు. కొత్త ఉన్న ఉద్యోగంలో నుంచి మారి కొత్త ఉద్యోగానికి పోదాం, దీంట్లో బాగాలేదని ఆలోచన చేయొద్దు. ఉన్న ఉద్యోగంలోనే రెండు సంవత్సరాలన్నర పాటు అర్ధాష్టమ శని బాగా ఇబ్బంది పెట్టేవాడు. కాబట్టి ఇదే ఖచ్చితంగా నిజం కాదు. ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, మీ జాతకం ద్వారా చూపించుకోవటం, అట్లా చూపించిన తర్వాత మిగతా గ్రహాలు ఎట్లా ఉన్నాయో చూసి దాంట్లో ఫాలో అవ్వండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ప్రతివాడు కూడా ఇష్టదైవాన్ని పూజించడం మాత్రం తప్పనిసరిగా జరగాలి. తర్వాత ఆహార వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ఎట్లా ఉందంటే వాతావరణం సక్రమంగా లేదు. సరైన ఎండలు, సరైన వర్షాలు, సరైనటువంటి చలిగాలులు ఇవన్నీ కూడా లేకపోవటం చేత ఎప్పుడూ కూడా రకరకాలైన వ్యాధులు, కొత్త వ్యాధులు రాబోతున్నాయి. ఈ కొత్త వ్యాధుల వల్ల దానికి తగిన మందు కనుక్కుండే లోపల ప్రజలు అష్ట కష్టాలు నష్టాలు పట్టడానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రాశి వాళ్ళు కూడా ముందుగా మీ జాతకం చూపించుకొని మీ జాతకంలో ఏ గ్రహం పూర్తిగా బాగాలేదో ఆ గ్రహానికి పూజ చేయించుకోవటం ఎంతైనా మంచిది. అది చేస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.